యూట్యూబ్ చూస్తున్న వీక్షకులకు నమస్కారం. గత కొన్ని ఎపిసోడ్లుగా నిత్య జీవితంలో వచ్చే ముఖ్యమైన వ్యాధుల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ యొక్క వీడియోలో ప్రతిరోజు చాలామంది ఎదుర్కొనేటువంటి సమస్య పళ్ళు జివ్వున లాగడం. చాలామందిలో ఈ సమస్యను చూస్తుంటాం. దీనికి గల ప్రధాన కారణాలు, అలాగే ఈ సమస్యకు హోమియో వైద్యంలో ఉన్నటువంటి ముఖ్యమైన మందుల గురించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ సమస్య రావడానికి గల ప్రధాన కారణాలు చూసినట్లయితే ముఖ్యంగా పండ్లు అనేటివి ఇన్ఫెక్షన్ గురి కావడం, అలాగే చిగుళ్ళ సమస్యను ఎదుర్కోవడం, నిత్యం ఈ యొక్క చిగుళ్ళ సమస్యతో బాధపడడం వల్ల సెన్సిటివ్నెస్ అనేది ఎక్కువగా పెరిగి ఏదన్నా వేడి పదార్థాలు తీసుకున్నా అతి చల్లటి పదార్థాలు తీసుకున్నా కూడా పండ్లు జివ్వున లాగడం అనేది గమనిస్తుంటాం. ఇలాంటి సమస్యకు హోమియో వైద్యంలో ఉన్నటువంటి ముఖ్యమైన మందులను చూసినట్లయితే ప్రధానంగా మెర్క్సాల్ అనే మందు ఈ యొక్క సమస్యకు చాలా బాగా పనిచేస్తుంటుంది. వీరికి అతి చల్లని పదార్థాలు తీసుకున్నా కూడా అతి వేడి పదార్థాలు తీసుకున్నా కూడా పండ్లు జివ్వున లాగడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే వీరికి సమస్యలన్నీ రాత్రి వేళల్లో ఎక్కువ అవుతుంటాయి. అంటే పండ్లు గుంజడం కానీ, చిగుళ్ళు వాపు వచ్చి నొప్పి రావడం కానీ ఇలాంటి సమస్య అనేది రాత్రి వేళల్లో ఎక్కువగా ఉండుట వీరిలో గమనించవచ్చును. ఎప్పుడైతే పళ్ళు జీవమని లాగుతూ రాత్రి సమయంలో ఈ యొక్క సమస్య అనేది ఇబ్బంది పెడుతుందో వారికి ఈ యొక్క మెర్క్సాల్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. అలాగే మరి యొక్క ముఖ్యమైన మందు క్రియోసెటినం. పండ్లు పుచ్చిపోయినట్లుగా ఉండడం, పండ్లు హోల్స్ లాగా అయి ఆ యొక్క ఇన్ఫెక్షన్ గురై చిగుళ్ళ నుంచి కొన్ని సందర్భాల్లో రక్తం రావడం, చిగుళ్ళు వాపు వచ్చి పెయిన్ కూడా ఉన్న సందర్భాల్లో ఈ యొక్క క్రియోసిటినం అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. ఈ మధ్య కాలంలో చాలామందిలో పిప్పిపంటి సమస్యను చూస్తున్నాం. ఇలాంటి సమస్య ఉన్నవారికి కూడా ఈ యొక్క క్రియోసిటినం అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. అలాగే మరి యొక్క ముఖ్యమైన మందు ప్లాంటాగో. ఈ యొక్క ప్లాంటాగో అనే మదర్ టించర్ను అన్ని రకాల పంటి సమస్యలకు ఈ మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. ఈ యొక్క మదర్ టించర్ను కాటన్ పైన వేసుకొని ఎక్కడైతే పంటి నొప్పి తీవ్రత ఎక్కువ ఉంటుందో అక్కడ కొద్దిసేపు ఉంచడం వల్ల ఆ యొక్క పెయిన్ తీవ్రత కూడా తగ్గుతుంటుంది. అలాగే చిగుళ్ళ ఇన్ఫెక్షన్ పోవడానికి ఈ యొక్క మదర్ టించర్ను పది చుక్కలు లేదా పదిహేను చుక్కలు ఒక హాఫ్ కప్ వాటర్లో వేసుకొని నోట్లో క్లీనింగ్ పర్పస్ కూడా వాడుకోవడం చాలా మంచిది. అలా చేసినట్లయితే ఈ యొక్క పంటి ఇన్ఫెక్షన్స్ కూడా తొందరగా తగ్గుముఖం పట్టి ఈ యొక్క సెన్సిటివిటీ సమస్య అనేది చాలా వరకు తగ్గుముఖం పడుతుంది. ఇలా హోమియో వైద్యంలో చాలా మందులు ఈ యొక్క పంటి చిగుళ్ళ సమస్యకు సెన్సిటివిటీని పొడగొట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంటాయి. లక్షణ సముదాయాన్ని బట్టి మందులను ఎంపిక చేసుకొని వాడుకున్నట్లయితే త్వరగా ఈ యొక్క పళ్ళు జీవమని లాగే సమస్యను అధిగమించవచ్చును. ఒకవేళ మందులను ఎంపిక సరిగా చేసుకోలేనప్పుడు దగ్గరలో ఉన్న హోమియో డాక్టర్ సలహా మేరకు కనుక మందులను వాడుకున్నట్లయితే ఈ యొక్క సమస్య నుండి త్వరగా బయటపడవచ్చును. మరి యొక్క ఆరోగ్య సమస్య గురించి వచ్చే ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.